మీరు ఎప్పుడైనా నిశ్శబ్దంగా కూర్చుని ఆకాశం వైపు చూశారా? అక్కడ ఎలాంటి మాటలు లేనప్పటికీ మీ హృదయంలో ఒక ప్రశ్న గుండెల్లో ఉండిపోతుంది. ఈ విశ్వం నన్ను వింటుందా? నా కోరికలు, నా బాధలు, నా ప్రార్థనలు ఎక్కడికో వెళ్ళి నిలిచిపోతాయా? లేక అవి కేవలం శూన్యంలో కలిసిపోతాయా? మీ జీవితంలో కూడా ఎన్నోసార్లు ఇలాంటి అనుభూతిని అనుభవించి ఉంటారు. ప్రతిదీ ఖాళీగా అనిపించినప్పుడు, మీరు ఎవరితోనైనా ఏదో చెప్పాలనుకున్నప్పుడు, కానీ వినడానికి ఎవరూ లేనప్పుడు, అప్పుడు మీ మనసు ఒక్కసారి ఆకాశం వైపు చూసి ఉంటుంది. ఎక్కడో ఎవరో ఉంటారని, ఏదో శక్తి చూస్తూ, వింటూ, అర్థం చేసుకుంటూ ఉంటుందని ఆశించి ఉంటుంది. కానీ మళ్ళీ అదే ప్రశ్న తలెత్తుతుంది. విశ్వం వింటే దానితో ఎలా మాట్లాడాలి? మన సందేశం, మన ప్రార్థన, మన భావనలు నేరుగా ఆ చైతన్య శక్తి వరకు చేరే సరైన మార్గం ఏమిటి? ఈ విశ్వాన్ని నడిపించే శక్తి ఏమిటి? ఈ రహస్యాన్ని ఈరోజు మీతో పంచుకుంటాం. ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే మేము కేవలం మాటలు చెప్పటం కాదు, మీ ఆత్మను తాకే అనుభవాన్ని అందిస్తాం. ఈ ప్రయాణం ప్రారంభంలోనే మీలో ఏదైనా కదలిక, ఏదైనా భావన జాగృతమైతే దాన్ని కేవలం మీలోనే ఉంచుకోకండి. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీ అనుభవాన్ని కామెంట్లలో తప్పక పంచుకోండి. ఇక్కడ ప్రతి వీడియో ఒక సాధన, ఒక అనుభవం, ఒక ఆత్మిక జాగృతి. విశ్వంతో మాట్లాడడం ఎలాంటి రహస్యం కాదు, కానీ దీన్ని తెలుసుకోవడం ప్రతి ఒక్కరి భాగ్యంలో ఉండదు. ఎందుకంటే చాలామంది దీన్ని బాహ్యక్రియగా భావిస్తారు. ఏదో చెప్పటం, ఏదో అడగటం, ఏదో ఊహించటం. కానీ విశ్వంతో సంభాషణ అనేది ఏదో అడగటం కాదు, అది ఒక నిశ్శబ్దానుభూతి. విశ్వం ఎలాంటి వేరొక శక్తి కాదని తెలుసుకోవడం ముఖ్యం. అది మీలో ఉన్న అదే చైతన్యం. మీ శక్తి ఇప్పుడు అంత శక్తివంతంగా మరియు పవిత్రంగా మారింది, అది ఇతరులను సహజంగా ఆకర్షిస్తోంది. ఈరోజు ఈ వీడియో కేవలం సమాచారం కాదు, బదులుగా ఇది ఒక దైవ సందేశం. ఇది కేవలం మీకు లభించింది. ఇప్పుడు ఈ మార్పు వెనుక రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి రండి లోతుగా వెళ్దాం. ఆరా యొక్క రహస్యం, ఇది మీ మొత్తం ప్రపంచాన్ని ఎలా మార్చగలదు? మీ ఆరా అంటే మీ శక్తి క్షేత్రం, మీ మొత్తం జీవితాన్ని నియంత్రిస్తుంది. ఈ ఆరా బలహీనంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు శ్రద్ధ పెట్టరు. మీ మాటలు ప్రభావహీనంగా అనిపిస్తాయి మరియు మీరు అలసిపోయినట్లు అనుభవిస్తారు. కానీ ఈ ఆరా శక్తివంతంగా మారినప్పుడు మీ ఉనికే ఒక మాయాజాలం అవుతుంది. ప్రజలు మీ మాటలను గంభీరంగా తీసుకుంటారు, మిమ్మల్ని ఇష్టపడతారు మరియు మీ చుట్టూ ఒక అదృశ్య ఆకర్షణ వలయం ఏర్పడుతుంది. మరియు ఇదే ఇప్పుడు మీతో జరుగుతోంది. మీ శక్తి స్థాయి ఎంతగా పెరిగిపోయింది. ఇప్పుడు మీరు విస్మరించబడలేరు. ఇది ఒక దైవిక సంకేతం. మీ జీవితంలో ఏదో చాలా పెద్దది మారబోతోంది. ఇది ఏ యాదృచ్ఛికం కాదు. మీ ఆరాలో ఒక దైవిక మార్పు జరిగింది మరియు దాని శక్తి అంత తీవ్రంగా మారింది.
ఇప్పుడు ఎవరూ దీనిని విస్మరించలేరు. మరియు ఆరా కేవలం ఒక అదృశ్య శక్తి కాదు. ఇది మీ ఆత్మ యొక్క శక్తి, మీ గుర్తింపు. మరియు ఇప్పుడు ఇది అంత ప్రకాశవంతంగా మారింది. మొత్తం ప్రపంచం దీనిని అనుభవిస్తోంది. ప్రతి మనిషి వద్ద ఒక ఆరా ఉంటుంది. కానీ కొందరి శక్తి ఎంత శక్తివంతంగా ఉంటుంది, అది మొత్తం వాతావరణాన్ని మార్చగలదు. మరియు ఇప్పుడు మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు అయ్యారు. మీ ఉనికే ఇతరులకు ఒక విభిన్న అనుభవం అయ్యింది. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ వైపు ఆకర్షితులై వస్తారు. ఈ ఆకర్షణ కేవలం బాహ్యమైనది కాదు, ఇది మీ ఆత్మ నుండి వెలువడే శక్తుల ఆట. మీ ఆరాలో దైవికత వచ్చినప్పుడు ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీ వైపు ఆకర్షితులవుతారు. మీ మాటలు వారికి ఎక్కువ ప్రభావవంతంగా అనిపిస్తాయి. ఇది ఆ స్థితి ఎప్పుడు విశ్వం మీతో కలిసి పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈరోజు విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి సరైన సమయం ఎప్పుడు? మీరు పూర్తి నిష్ఠా మరియు విశ్వాసంతో మీ కోరికలను విశ్వం ముందు ఉంచినప్పుడు అది దానిని సహకారం చేస్తుంది. ఇది ఆ క్షణం ఎప్పుడు మీ ప్రార్థనలు, మీ ఆలోచనలు, మీ కలలు మరియు మీ ఆశలు అన్నీ ఒక్కచోట చేరి ఒక కొత్త దిశలో ప్రవహించడం ప్రారంభిస్తాయి. విశ్వం మీకు సంకేతమిచ్చింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది ఎప్పుడు మీ కోరికలు నెరవేరబోతున్నాయి. మీరు కోరినది మీకు దగ్గరగా ఉంది. కేవలం మీరు కొంచెం ఎక్కువ నమ్మకం ఉంచండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూశారు అంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది. మీరు చాలా విశేషమైన వారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీకు కష్టమున్న ఏదో విశేషం మారదని? మీరు ఎప్పుడైనా అనుభవించారా, మీ మార్గంలో ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉందని? ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇది అనుభవిస్తారు. ఇప్పుడు ఆ అన్ని అడ్డంకులు తొలగిపోబోతున్నాయి. ఏ విషయాలు ఎప్పుడు మీకు సోలితా ఉండవు, ఇప్పుడు అవి సహజంగా మారుతాయి. ఇది ఆ సమయం ఎప్పుడు విశ్వం మీ అన్ని ప్రయత్నాలకు ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఇది మీపై ఆధారపడి ఉంది. మీరు మీలోని శక్తిని గుర్తించాలి. మీరు అదే విశ్వంలో ఒక భాగం. మీరు మీలోనికి లోతుగా వెళితే మీరు విశ్వంతో కాదు, మీ స్వంత లోతైన అస్తిత్వంతో సంభాషణ చేస్తున్నారు. దీని మొదటి దశ నిశ్శబ్దాన్ని స్వీకరించడం. విశ్వం మీకు మార్గం చూపిస్తోంది. కేవలం మీరు దానిని గుర్తించాల్సిన అవసరం ఉంది. శక్తిని పూర్తిగా అనుభవించండి మరియు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ కొత్త గుర్తింపుతో ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే సమయం వచ్చింది. ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేయండి. ఆ మార్పును ఆలింగనం చేయండి మరియు మీ కొత్త జీవితం వైపు అడుగులు వేయండి. ఇప్పుడు అన్నీ మారబోతున్నాయి. మీ జీవితం, మీ అదృష్టం మరియు ఇక్కడి వరకు మీ ఆత్మ యొక్క ఉనికి కూడా. కానీ ఎలా, ఎందుకు? మరియు అతిపెద్ద ప్రశ్న, మీరు దీనికి సిద్ధంగా ఉన్నారా? ఈరోజు ఈ వీడియో వరకు మీరు చేరుట కూడా ఏ యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క ఒక ఆలోచిత ప్రణాళిక. ఇప్పుడు మీరు ఏది వినబోతున్నారో అది కేవలం వారి కోసం మాత్రమే. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత వ్యక్తం చేస్తారో అంత ఎక్కువ సానుకూల శక్తి మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు నిర్ణయించాలి, మీరు ఈ మార్పును స్వీకరిస్తారా లేదా కాదా. ఒకవేళ మీరు సిద్ధంగా ఉన్నారు అంటే విశ్వం మీకోసం పూర్తిగా సిద్ధంగా ఉంది. మీ జీవితంలో చాలా జరగబోతోంది.
కానీ ఈ మార్పు అకస్మాత్తుగా జరగదు. ఇది ఒక ప్రయాణం యొక్క ప్రారంభం, ఒక కొత్త దిశ వైపు. ఒకవేళ మీకు అనిపిస్తే మీరు ఉన్న స్థితిలోనే ఎల్లప్పుడూ ఉంటారు, ఈ ఆలోచన ఇప్పుడు మారబోతోంది. విశ్వం మీ స్థితిని మెరుగుపరచడానికి మార్గాన్ని సిద్ధం చేసింది. కానీ మీరు ఆ మార్గంలో నడవాలి. మీరు భయాన్ని మరియు సందేహాన్ని వదిలేయాలి, ఎందుకంటే అవి కేవలం మీ పురోగతిని అడ్డుకుంటాయి. అర్థం చేసుకోండి, మీ జీవితం కేవలం ఒక సాధారణ సంఘటన కాదు. ఇది ఏదో ఖచ్చితమైన ఉద్దేశం కోసం. మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది ఎప్పుడు మీకు మీలో దాగి ఉన్న శక్తిని గుర్తించే అవకాశం లభిస్తుంది. మీరు ఎప్పుడైనా అనుభవించారా? మీ జీవితం ఒక దిశలో ముందుకు వెళుతూ అకస్మాత్తుగా ఏదో మలుపు తిరిగిందా? మీరు ఇది కూడా ఆలోచించి ఉంటారు. ఈ మార్పు కేవలం ఒక యాదృచ్ఛికం లేదా ఏదో ఇంకేదో దీనిని ప్రేరేపిస్తోందా? ఇది ఆ రహస్య శక్తి యొక్క పని. దీనిని మనం విశ్వం అంటాం. మీరు విశ్వంతో ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ముందుగా మీలోని నిశ్శబ్దంతో సంబంధం కలిగి ఉండండి. ఉదయం సమయంలో లేదా రాత్రి నిద్రపోయే ముందు పరిసరాలు పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. ఎలాంటి ప్రార్థన లేదు, ఎలాంటి ఊహ లేదు, కేవలం శాంతి. ఎందుకంటే మీరు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు విశ్వం యొక్క భాష తెరుచుకుంటుంది. మాటందో కాదు, తరంగాల్లో. ఆ నిశ్శబ్ద స్థితిలో కూర్చొని మీ శ్వాసలను అనుభవించండి. ప్రతి శ్వాసతో చెప్పండి, నేను విశ్వంతో వినుసంధానమై ఉన్నాను, నేను ఒక్కడను, నేను వింటున్నాను, నేను వినబడుతున్నాను. నెమ్మదిగా మీరు గ్రహిస్తారు, మీ ఆలోచనలు మందగిస్తాయి. ఒక శక్తి మీ చుట్టూ వ్యాపిస్తుంది. ఇదే ఆ శక్తి, నక్షత్రాలకు గదిని ఇచ్చే శక్తి, ఒక విత్తనాన్ని చెట్టుగా మార్చే శక్తి, మీ కోరికలకు ఆకారమివ్వగల శక్తి. మీరు విశ్వంతో ఏదైనా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీ వైబ్రేషన్ను విశ్వం యొక్క తరంగాలతో అనుసంధానం చెయ్యాలి. ఈ వైబ్రేషన్లు ఎలా ఏర్పడతాయి? భావనల ద్వారా. మీ నిజమైన ఉద్దేశం, మీ స్వచ్ఛమైన నియతులు, లోతైన భావనలే విశ్వం వరకు చేరుతాయి. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, విశ్వం అప్పుడే వింటుంది మీరు కృతజ్ఞత భావనలో ఉన్నప్పుడు, కొరత భావనలో కాదు. మీరు ఇలా అంటే, నాకు ఇది లేదు, నాకు కావాలి, అప్పుడు మీరు కొరతను పంపుతారు. కాని మీరు ఇలా అంటే, ధన్యవాదాలు విశ్వం, నేను అడిగినది నా వద్దకు వస్తోంది అంటే మీరు పరిపూర్ణత యొక్క వైబ్రేషన్ను పంపుతారు. మరియు విశ్వం ఆ పరిపూర్ణతను తిరిగి ఇస్తుంది. ఒక క్షణం కళ్ళు మూసుకొని మీతో మీరు చెప్పుకోండి, నేను వినబడుతున్నాను. నా ఆత్మ యొక్క పిలుపు విశ్వం యొక్క తరంగాలపై స్వారీ చేస్తూ అన్ని సాధ్య పరిస్థితి యొక్క సౌతస్సుకు చేరుతోంది. మీదో ఒక వైబ్రేషన్ ఉద్భవిస్తోంది. ఇది కేవలం ఊహ కాదు, ఇది ఆ అనుభవం. ఋషులు ధ్యానంలో పొందిన అనుభవం, మీరాబాయి భక్తిలో జీవించిన అనుభవం, బుద్ధుడు నిశ్శబ్దంలో అర్థం చేసుకున్న అనుభవం. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది.
మీరు సాధారణ అస్తిత్వం కాదని గుర్తు చేయబడాలి. మీరు ఆ వైబ్రేషన్, ఈ విశ్వం ఆకారం తీసుకునే వైబ్రేషన్. మనం ఈ సత్యాన్ని గుర్తించడం ప్రారంభించినప్పుడు అకస్మాత్తుగా అన్ని పరిమితులు విరిగిపోతాయి. ఇప్పుడు మీరు ఏదో అడగటానికి భిక్ష అడిగేలాంటి చిన్న మానవుడు కాదు. మీరు సృష్టిలో సహభాగి అయిన చైతన్యం అవుతారు. మీరు అడిగేవారు కాదు, సృష్టించేవారవుతారు. ఈ మార్పు అప్పుడే వస్తుంది, మీరు విశ్వంతో సరైన రీతిలో సంభాషించడం నేర్చుకున్నప్పుడు. ఇప్పుడు మరో రహస్యం తెలుసుకోండి.
విశ్వం అప్పుడే అత్యంత చురుగ్గా ఉంటుంది. మీరు నిద్రపోయే మరియు మేలుకునే స్థితి మధ్యలో ఉన్నప్పుడు, అంటే మీరు నిద్రపోయే సమయంలో లేదా ఉదయం మేలుకున్నప్పుడు, ఈ సమయంలో మీ అవచేతన మనసు ఇది విశ్వంతో నేరుగా అనుసంధానమై ఉంటుంది, పూర్తిగా చురుకుగా ఉంటుంది. కాబట్టి మీరు విశ్వంతో ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు రాత్రి నిద్రపోయే ముందు మీ మనసును శాంతపరచండి, లోతైన శ్వాస తీసుకోండి. అప్పుడు మీ భావనకు మాటల రూపం ఇవ్వండి. కానీ గుర్తుంచండి, కేవలం మాటలు కాదు, అందులో భావన, శ్రద్ధ, దృఢ విశ్వాసం ఉండాలి. ఉదాహరణకు, మీ జీవితంలో శాంతి కావాలి అనుకుంటే నిద్రపోయే ముందు మీ మనసుతో ఇలా చెప్పండి: ఓ విశ్వం, నేను నీతో ఒక్కటినే. నాలో ఉన్న అశాంతి ఇప్పుడు శాంతిగా మారుతోంది. నేను సమతుల్యంలో ఉన్నాను, ప్రేమలో ఉన్నాను, వెలుగులో ఉన్నాను. నన్ను విన్నందుకు ధన్యవాదాలు. ఈ మాటలు చెబుతూ మీ భావనలు కళ్ళ నుండి కారితే మీ సందేశం చేరినట్లు అర్థం. ఎందుకంటే విశ్వం మాటలను కాదు, భావనల లోతును అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఆలోచించండి, ప్రతి రాత్రి మీరు ఇలా నిద్రపోయే ముందు 5 నిమిషాలు విశ్వంతో మాట్లాడితే, ప్రతి ఉదయం కృతజ్ఞతతో రోజును ప్రారంభిస్తే, ధన్యవాదాలు విశ్వం, నేను జీవించి ఉన్నాను, నేను ఒక అవకాశం, నేను ప్రేమ మరియు విజయంలో మార్గంలో నడుస్తున్నాను. అప్పుడు ఏం జరుగుతుంది? విశ్వం మీ భావనలకు అనుగుణంగా పరిస్థితులను సృష్టించడం ప్రారంభిస్తుంది. అకస్మాత్తుగా మీకు మీ సహాయం చేసే వ్యక్తులు దొరుకుతారు. మీకు ముందు కనిపించని అవకాశాలు వస్తాయి. ఏదో అదృశ్య శక్తి మీకు మార్గదర్శనం చేస్తున్నట్లు ఒక శాంతి అనుభవిస్తుంది. నిజంగా ఆ శక్తి ఉంటుంది. మీ చైతన్య వైబ్రేషన్ విశ్వంతో అనుసంధానమైనది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం, సందేహించకండి. చాలామంది విశ్వంతో సంభాషణ చేస్తారు, కానీ మరుసటి రోజు ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇది నిజంగా పనిచేస్తుందా, లేక ఇదంతా ఊహ మాత్రమేనా? ఇక్కడే శక్తి విరిగిపోతుంది. విశ్వానికి మీ పూర్తి శ్రద్ధ కావాలి. ఒక బిడ్డ తన తల్లితో నాకు ఆకలిగా ఉంది అని చెప్పినప్పుడు తల్లి ఏదో ఒకటి ఇస్తుందని ఆ బిడ్డకు నమ్మకం ఉంటుంది. అలాంటి శ్రద్ధ మీరు మీ చైతన్య విశ్వంపై ఉంచాలి. మీరు నిర్ణీత దినచర్యను ఏర్పాటు చేయాలి. ప్రతిరోజూ బ్రహ్మముహూర్తంలో లేదా రాత్రి నిద్రపోయే ముందు 5 నిమిషాలు మీతో మీరు మాట్లాడండి. ఎలాంటి ఆడంబరం లేదు, ఎలాంటి ఔపచారికత లేదు, కేవలం మీతో మీ లోతైన సమాగమం. దీనికి ఎలాంటి పెద్ద విధానం అవసరం లేదు. మీరు ఏ భాషలో సౌకర్యంగా ఉంటారో ఆ భాషలో చెప్పండి, కానీ హృదయంతో చెప్పండి. నేను వెలుగు, నేను శక్తి, నా జీవితం దివ్యతతో నిండుతోంది. నేను శోధిస్తున్న ప్రేమ, విజయం, శాంతి నా వైపు దూసుకు వస్తున్నాయి. నేను విశ్వని యొక్క సంతానం. ప్రతిసారీ మీరు ఈ భావనతో మాట్లాడినప్పుడు నెమ్మదిగా మీ చైతన్యం మారడం ప్రారంభిస్తుంది. చైతన్యం మారినప్పుడు మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీకు అసాధ్యం అనిపించిన విషయాలు నెమ్మదిగా మీ వాస్తవికత అవుతాయి. ఎందుకంటే మీరు విశ్వాన్ని మార్చలేదు, మీలోని విశ్వాన్ని సక్రియం చేశారు. ఈ ప్రక్రియలో అత్యంత పవిత్రమైనది విశ్వాసం. విశ్వాన్ని అర్థం చేసుకోవడం ఎలాంటి తర్కం కాదు, అది అనుభవం. దీనిని పుస్తకాల నుండి కాదు, వ్యక్తిగత సాధన ద్వారా తెలుసుకోవచ్చు. అదే సాధన ప్రతిరోజూ కొన్ని నిమిషాలు మీ ఆత్మతో కూర్చోవడం, మీ భావనలను హృదయపూర్వకంగా స్వీకరించడం, వాటిని విశ్వం యొక్క హవాలా చేయడం.
ఇప్పుడు మీరు ఈ లోతును అర్థం చేసుకున్నారు. విశ్వంతో మాట్లాడ్డానికి ఎలాంటి జాదూ మంత్రం లేదు. అది ఒక పవిత్ర స్థితి. మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, మీ మాటల్లో ఎలాంటి ఆడంబరం లేనప్పుడు, మీ కళ్లలో నీరు, హృదయంలో విశ్వాసం ఉన్నప్పుడు విశ్వం కేవలం వినడమే కాదు, అది సమాధానం కూడా ఇస్తుంది. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగి మీతో మీరు ఒక ప్రశ్న వేసుకోండి. మీరు ఎప్పుడైనా పూర్తి నిష్ఠతో, పూర్తి విశ్వాసంతో, ఎలాంటి తొందర లేకుండా విశ్వంతో మాట్లాడారా? చాలామంది విశ్వం తక్షణమే సమాధానం ఇవ్వాలని కోరుకుంటారు. కానీ వారు మర్చిపోతారు. విశ్వం ఒక లోతైన స్థాయిలో పనిచేస్తుంది. అది మీ శక్తిని చూస్తుంది, మీ స్థిరత్వాన్ని పరీక్షిస్తుంది. మీరు ఒకరోజు శ్రద్ధతో మాట్లాడి, మరుసటి రోజు సందేహంలో మునిగి, మూడవ రోజు మరిచిపోతే విశ్వం మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారని ఎలా నమ్ముతుంది? మీరు ఒక నిజమైన సంకల్పం చేయాలి. ఈ క్షణం నుండి నేను ప్రతిరోజూ నా విశ్వంతో మాట్లాడతాను. కేవలం కష్టాలలోనే కాదు, అంతా బాగున్నప్పుడు కూడా. ఎందుకంటే విశ్వం కేవలం దుఃఖాన్ని పంచుకునే స్థలం కాదు, అది పరిపూర్ణత యొక్క దర్పణం. మీరు ప్రతిరోజూ విశ్వంతో చెప్పండి, నా జీవితంలోని ప్రతి అనుభవానికి ధన్యవాదాలు. నన్ను బలపరిచిన ఆ కష్టాలకు ధన్యవాదాలు. నాకు ప్రేమ రుచిని చూపించిన ఆ సంతోషాలకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను నా ఉన్నత స్వరూపాన్ని జీవించటానికి సిద్ధంగా ఉన్నాను. నాకు దిశ, శక్తి, సమర్పణ. ఇంకా అప్పుడు మీరు ఏదీ అడగడం లేదు. మీరు విశ్వంతో ఒక సహభాగిత్వ సంబంధాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన విషయం. విశ్వంతో మాట్లాడినప్పుడు మీరు నిశ్శబ్దాన్ని కూడా వినడం నేర్చుకోవాలి. ఈ సంభాషణ ఒకవైపు మాత్రమే కాదు. మీరు కేవలం మాట్లాడుతూ పోతే, ఎప్పుడూ వినకపోతే మీరు సగం అనుభవం నుండి వంచితులవుతారు. కాబట్టి ప్రతిసారి విశ్వంతో మాట్లాడిన తర్వాత కొన్ని నిమిషాలు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండండి. మీ చుట్టూ ఉన్న ఆ శక్తిని, ఆ వైబ్రేషన్ను అనుభవించండి. ఇది విశ్వం నుండి తిరిగి వచ్చిన శక్తి, మీ సమాధానంగా. చాలాసార్లు సమాధానాలు మాటల్లో రావు. అవి ఒక అంతర్దృష్టి, ఒక సంకేతం, ఒక అనుభవం రూపంలో వస్తాయి. ఒక పక్షి యొక్క కిలకిల, ఒక అపరిచితుడు చెప్పిన మాట, అకస్మాత్తుగా మీకు ముందు తెరుచుకునే ఒక అవకాశం. ఇవన్నీ విశ్వం యొక్క సమాధానాలు. కానీ వీటిని అర్థం చేసుకోవడానికి మీ చైతన్యం సునిశితంగా ఉండాలి. అది మీరు మీలోని నిశ్శబ్దంతో స్నేహం చేసినప్పుడు సాధ్యమవుతుంది. ధ్యాన సాధన, నిశ్శబ్ద అభ్యాసం, కృతజ్ఞతాభావన ఇవే విశ్వ సంభాషణ యొక్క మూడు స్తంభాలు. ఇప్పుడు ఊహించండి, మీరు ప్రతిరాత్రి నిద్రపోయే ముందు విశ్వానికి ధన్యవాదాలు చెప్పి, ప్రతి ఉదయం దిశ కోసం అడిగి, రోజంతా ప్రతి చిన్న అనుభవాన్ని కూడా దివ్యంగా భావిస్తే మీ జీవితం ఎలా ఉంటుంది? మీ చుట్టూ ఉన్న శక్తి మారిపోతుంది. మీ సంబంధాలు మరింత సజీవంగా, అందంగా, లోతుగా మారతాయి. మీ ఆర్థిక స్థితిలో అద్భుతమైన మార్పులు వస్తాయి. మీరు ఊహించని అవకాశాలు మీకు లభిస్తాయి. కానీ ఇదంతా అప్పుడే సాధ్యమవుతుంది, మీరు మిమ్మల్ని ఆ శక్తికి యోగ్యులైన వారిగా భావించినప్పుడు. ఎందుకంటే విశ్వం ఇవ్వడాన్ని ఆపదు. అది కేవలం మీరు ఎప్పుడు స్వీకరించడానికి సిద్ధమవుతారో అని ఎదురుచూస్తుంది. ఇక్కడే స్వమానం గురించి మాట్లాడాలి. మీరు మీతో మీరు చెప్పుకోవాలి, నేను ఈ విశ్వకృపకు యోగ్యుడిని. నేను విజయం, ప్రేమ, శాంతి, ఆనందం యొక్క పాత్రుడిని. నేను విశ్వం యొక్క ప్రతి బహుమతిని స్వీకరిస్తున్నాను. మీరు ఇలా తెరిచినప్పుడు విశ్వం మీ భావనకు అనుగుణంగా మిమ్మల్ని నింపడం ప్రారంభిస్తుంది. మరియు నా ప్రియ సాధకులారా, ఈ ప్రయాణంలో అత్యంత పవిత్రమైన అంశాన్ని మర్చిపోకండి.
కృతజ్ఞత. ఎప్పుడు ఇలా ఆలోచించకండి, మీరు ఏదో అడిగారు, అది రాలేదు కాబట్టి విశ్వం సమాధానం ఇవ్వలేదని. కొన్నిసార్లు విశ్వం లేదని చెప్పడం ద్వారా కూడా అవునని అంటుంది. ఎందుకంటే అది మీరు అడిగింది ఇప్పుడు మీకు ప్రయోజనకరం కాదని తెలుసు. అది మిమ్మల్ని సిద్ధం చేస్తుంది, ఆకారం ఇస్తుంది. సమయం తప్పినప్పుడు మీరు ఊహించని దాన్ని ఇస్తుంది. అది మీకు అత్యంత శ్రేష్టమైనది కాబట్టి మీరు అడిగి పొందిన ప్రతి క్షణానికి ధన్యవాదాలు చెప్పండి. అడిగి పొందని ప్రతి క్షణానికి కూడా, ఎందుకంటే అది మిమ్మల్ని లోపల బలపరిచింది. ఈ ప్రయాణం తాత్కాలిక ఫలితాల ఓటమి కాదు. ఇది ఒక జీవనశైలి, విశ్వ సంభాషణ యొక్క, ప్రేమ మరియు విశ్వాసం యొక్క, నిశ్శబ్దం మరియు భావనల యొక్క. కాబట్టి ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం చేయండి. రాత్రి నిద్రపోయే ముందు కేవలం 5 నిమిషాలు మీ గదిలైట్లను ఆర్పండి, మొబైల్ని దూరంగా ఉంచండి, కళ్ళు మూసుకుని కేవలం అనుభవించండి. మీకు విశ్వానికి మధ్య ఎలాంటి దూరం లేదు. ఆ తర్వాత మీ హృదయంలో ఏదుందో అది చెప్పండి, మాటలతో కాదు, హృదయం నుండి. ఆ తర్వాత కేవలం నిశ్శబ్దంలో కూర్చోండి. మీ సందేశం చేరును, మీ సమాధానం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి, లోతైన శ్వాస తీసుకోండి, మనసుని స్థిరపరచండి, మీలోనికి లోతుగా వెళ్ళండి. ఇప్పటివరకు మీరు అర్థం చేసుకున్నది, అనుభవించినది, తెలుసుకున్నది కేవలం ఒక ప్రారంభం మాత్రమే. అసలైన విశ్వ సంభాషణ అప్పుడు జరుగుతుంది, మీరు మీలోని పరమ నిశ్శబ్దంతో కలిసినప్పుడు. ఎందుకంటే విశ్వం బయట ఎక్కడో లేదు, అది మీలోనే ఉంది. మీ హృదయం దాని స్వరం యొక్క ఆలయం, మీ భావనలు దాని భాషలు, మీ విశ్వాసం దాని వంతెన. ఇప్పుడు ప్రశ్న ఉద్భవిస్తుంది, విశ్వం మనలో ఉంటే మనం ఎవరితో మాట్లాడుతున్నాం? మనం ఆ చైతన్యంతో మాట్లాడుతున్నాం. ఇది మనకు జీవనమిస్తున్నది. మనం ఆ దివ్యతతో సంభాషిస్తున్నాం. ఇది ప్రతి కణంలో వ్యాపించి ఉన్నది. ఈ సంభాషణ నిజంగా లోతుగా జరిగినప్పుడు మీరు మీ నిజమైన స్వరూపాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. అవును, ఇదే అతిపెద్ద సత్యం. విశ్వంతో మాట్లాడడానికి అసలైన రహస్యం ఏమిటంటే, మీరు నెమ్మదిగా మీ నిజమైన స్వరూపాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. మీరు కేవలం ఒక శరీరం కాదు, మీరు ఒక శక్తి అని, కాలం, స్థానం, పరిమితులకు అతీతమైన శక్తి అని తెలుసుకుంటారు. ఇదే ఆ క్షణం మీ మాటల శక్తి మారడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు కేవలం మాట్లాడడం కాదు, మీరు విశ్వం యొక్క తరంగాలకు ఆదేశాలు ఇస్తున్నారు. మీ స్వరంలో ఇప్పుడు వైబ్రేషన్ ఉంది, మీ ఆలోచనల్లో స్పష్టత ఉంది, మీ ఉద్దేశాల్లో శక్తి ఉంది. ఇదే ఆ క్షణం మీ జీవితం మీ ఆలోచనల కంటే వేగంగా మారడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మీ ప్రతి వాక్యం ఒక మంత్రం అవుతుంది, మీ ప్రతి భావన ఒక సందేశమవుతుంది, మీ నిశ్శబ్దం కూడా ఒక సంభాషణ అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు నేను ప్రేమను అని, అది కేవలం ఒక వాక్యం కాదు, అది విశ్వంలో గుండిపోయే ఒక ప్రకటన. మీరు చెప్పినప్పుడు నేను విజయానికి యోగ్యుడిని అని, విశ్వం మీ శక్తికి అనుగుణంగా తన్ను తాను పునర్వ్యవస్థీకరించుకుంటుంది. మీరు చెప్పినప్పుడు ధన్యవాదాలు విశ్వం, అది అనంత ప్రేమతో మీకు మరింత ఇవ్వడం ప్రారంభిస్తుంది.
కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. మీరు చెప్పేది కేవలం నోటితో కాకుండా హృదయం నుండి రావాలి. ఎందుకంటే విశ్వం మాటలను వినదు, భావనలను వింటుంది. మీరు ధనవంతుడని అని చెప్పినా లోపల పేదరికం భయం ఉంటే విశ్వం ఆ భయం తరంగాలను పట్టుకుంటుంది. మీరు సంతోషంగా ఉన్నారు అని చెప్పినా లోపల అసంతృప్తి నిండి ఉంటే విశ్వం ఆ అసంతృప్తి తరంగాలను పట్టుకుంటుంది. కాబట్టి ముందుగా మీ లోపలి శక్తిని మార్చండి. మీ ఆలోచనలను, మీ విశ్వాసాలను, భావనలను స్వచ్ఛంగా, సానుకూలంగా, ప్రేమమయంగా చేయండి. దీనికోసం కొన్ని సులభమైన, శక్తివంతమైన అభ్యాసాలు. ప్రతి ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవండి. ఈ సమయం విశ్వశక్తితో అత్యంత సంబంధం ఉంటుంది. 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. కేవలం అనుభవించండి. ఎలాంటి ఆగ్రహం లేదు, ఎలాంటి యాచన లేదు. కేవలం నిశ్శబ్దంలో ఉండండి. మీ ఆలోచనలను చూడండి. ఏ భయాలు, సందేహాలు మిమ్మల్ని అడ్డుకుంటున్నాయో గుర్తించండి. వాటిని విశ్వం ముందు స్వీకరించండి. సో గైస్, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.